క్రింది గళలోని అక్షరాలతో పదాలను రాయండి. ఇక్కడ చూడండి, అక్షరాలు ఏంటివి? గ, డ, వ, స, ప, సున్నా, నా, గ.
గ డ వ స ప స న గ
చూడండి, ఈ అక్షరాలతో ఏర్పడే పదాలు రాయాలి మనం ఇప్పుడు. చూడండి, ఇక్కడ మనకు తెలిసిన పదాలు ఏంటి? ప, డ, వ.
ప
ఇంతకుముందు చదువుకున్నారు కదా,
ఎస్
రాద్దాం ఇక్కడ. ప,
ప
డ,
డ
వ, పడవ.
వ పడవ.
ఇంకేం రాయొచ్చు? ఇంకేం తెలుసు మనకి? వడ తెలుసు కదా, ఫస్ట్ బటన్లో చదువుకున్నాం కదా.
వడ వ డ డ వడ వడ.
వా, డ, వడ. ఇంకేం తెలుసు మనకి? తర్వాత రెండో పటంలో ఏం చదువుకున్నారు? ప, నా, స, పనస.
ప న స పనస. పనస.
పనస చదువుకున్నారు కదా, పనస.
పనస.
అలాగే రెండో పటంలో ఇంకా చదువుకున్నారు నస, నా,
నస నస
స, నస, పనస, నస.
నస నస పనస. అయిపోయింది.
తర్వాత పనస, నస రెండు అయిపోయింది. మూడో పటంలో ఏం చదువుకున్నాం మనం ఇప్పుడు ఇక్కడ?
ప గం గంప గం ప
గం, ప. అంతే, గం
ప గంప గంప.
ప, గంప. ఇంకా ఇంకా మనం ఏం చదువుకున్నాం? ఇంకా చూడండి, ఇక్కడ ఏమైనా కొత్త పదాలు వస్తాయి చూడండి. గా, డ, ప.
డ
గడప తెలుసు కదా మీకు?
ఎస్ గ డ ప ప
గా, డ, ప, గడప.
ప గడప.
ఇంకేమన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా మనం ఇక్కడ ఇంకా మూడు పదాలు రాయాలి. ఇంకా ఏం రాద్దాం చూడండి. చూడండి, ఇక్కడ నగ తెలుసు కదా మనకి.
ఎస్ సాయి రామ్ సాయి రామ్ స
నా, గా, నగ. నా, నా, గ, నగ.
నగ.
చూడండి ఇక్కడ గా అందంగా రాలి కదా, మళ్ళీ రాద్దాం ఒకసారి. గా, నగ.
నగ.
ఇంకేం రాయొచ్చు మనం? పం, డ, గ. పండగ.
పండగ.
పండగ అంటే మీ అందరికి ఇష్టమేనా?
ఎస్ స
పండగ,
పండగ
పండగ.
పండగ.
ఇంకేం రాయొచ్చు మనం? ఇంకా చూడండి,
ద దీప
గడప అయిపోయింది. వా, నం. రే చూడండి, వా, నం, వనం.
వనం వనం.
వా,
వ
నం, వనం.
నం వనం.
గీతలతో అందంగా రాయండి. గీతల్లో అందంగా రాయండి. చూడండి, ఇది ఏంటిది?
గం గంప.
గంప. గంప. ఇక్కడ గీతల్లో రాద్దాం చూడండి.
గంప.
ఫస్ట్ నేను ఎలా రాస్తున్నాను అలాగే రాయాలి ఇంటి దగ్గర మీరు, ఓకేనా?
ఎస్
గం ప గంప.
ప. గంప.
చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ జంట రూల్లో రాసేటప్పుడు ఇలాగ రాయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు రాసేస్తున్నారు, అలా రాయకూడదు, ఓకేనా? నేను ఎలా రాస్తున్నాను చూడండి, ఇలాగే రాయాలి. గం
గం
ప.
ప.
మళ్ళీ చెప్తున్నాను, కింద నుంచి పైకి రాయాలి, పై నుంచి కిందకి రాయకూడదు, ఓకేనా?
ఎస్.
గం
గం
ప.
ప.
మళ్ళీ గం
గం
ప గంప.
ప.
మళ్ళీ గం
గం
ప గంప.
ప. గంప.
ఇదేంటిది? గ డ ప గడప.
గడప.
గడప రాయండి ఇక్కడ. గ
గడప.
డ
డ ప.
ప గడప.
గడప.
మళ్ళీ గ డ ప గడప.
గడప. గ డ ప. గడప.
గ డ ప గడప.
గ డ ప. గడప.
గ డ ప గడప.
గ డ ప. గడప.
గ డ
గ డ
ప గడప.
ప.
చూడండి ఇక్కడ దీనికి గ డ గ డ గడ గడ.
గడగడ.
మళ్ళీ చూడండి ఇక్కడ గ
గ
డ
డ
గ
గ
డ గడ గడ.
డ గడగడ.
గ డ గ డ గడ గడ.
గ డ గ డ గడగడ.
గ
గ
డ
డ
గ
గ
డ గడ గడ.
డ గడగడ.
గ డ గ డ గడ గడ.
గ డ గ డ గడగడ.
గ డ గ డ గడగడ.
గ డ గ డ గడగడ.
ఈ విధంగా అందంగా ఈ జంట రూల్ నుంచి బయటకు వచ్చేయకుండా అక్షరాలు నీట్గా రాయాలి. ఓకే, అర్థమైందా? ఇప్పుడు వరకు మనం ఏమి అక్షరాలు నేర్చుకున్నాం ఫస్ట్ పాఠంలో? ఫస్ట్ పాఠంలో ఏం నేర్చుకున్నాం అక్షరాలు? ప
ప
డ
డ
వ పడవ.
పడవ.
రెండో పాఠంలో ప నా స పనస నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ పాఠంలో గ గంప, గ సున్నా, అంతే కదా.
గ
ఇప్పుడు ఈ అక్షరాలు నేర్చుకున్నాం మనం, అంతేనా? ఇప్పుడు వరకు ఈ అక్షరాలన్నీ మనకు తెలుసు కదా. ఓకే, ఇప్పుడు వీటిని ఉపయోగించి మనం పదాలు రాయాలి. మనకి ఫస్ట్ తెలిసిన పదాలే. ఇప్పుడు ఫస్ట్ పాఠంలో పడవ,
పడవ,
తర్వాత వడ,
వడ,
తర్వాత రెండో పటంలో పనస. తర్వాత నస,
నస.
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 తర్వాత చూడండి, మొన్న ఇందాక రాసాం కదా మనం గడప.
కడప.
అలాగే మూడో పటంలో గంప.
గంప.
అలాగే నగ.
నగ.
ఇంకేమన్నా చూడండి ఇక్కడ వనం,
వనం.
వా
వ
నం, నా పక్కన సున్నా పెడితే నం, వనం.
వరం.
ఈ విధంగా ఇవన్నీ రాయాలి వర్క్ బుక్లో. ఓకేనా?